Pension పంపిణీ కార్యక్రమంలో నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి పాల్గొన్నారు. ఇచ్చిన మాటకి కట్టుబడి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచిన ప్రభుత్వం ఎన్డీఏ అని కొనియాడారు. గత ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో అక్రమాలకు పాల్పడిందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాలు అర్హులైన వారిని కాదని వైసీపీ సానుభూతి పరులకిచ్చారని ధ్వజమెత్తారు. తమ ప్రభుత్వం రానున్న రోజుల్లో అర్హులందరికీ పెన్షన్ మంజూరు చేస్తుందని తెలిపారు.
నమస్కారం. లోకం నాగమాధవి, నెల్లిమర్ల నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే. పేదవాళ్ళకి అండగా అని చెప్తూ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ప్రభు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహాయజ్ఞంలో పేదవాళ్ళకి అండగా ఉంటాం, పేదవాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేస్తాం అన్న ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మళ్ళీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతున్నది. ఈ నెల ఖచ్చితంగా ప్రజలందరితో కలిసి, అలాగే అధికారులందరితో కలిసి కూడా ప్రతి వాళ్ళకి న్యాయం చేసేటట్టు పెన్షన్లు ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఈ ఐదేళ్లలో అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని దుఃఖపెట్టారు. ఖచ్చితంగా వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతున్నది. వాళ్ళకు కూడా పెన్షన్లు వచ్చేటట్టు తొందరలో చేస్తామని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ ప్రభుత్వం పేదల కోసం, పేదలను ఆర్థికంగా ఆదుకోవడానికి, అలాగే వృద్ధుల్ని వికలాంగుల్ని కూడా ఆర్థికంగా ఆదుకోవడానికన్న ఉద్దేశంతోనే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం, మూడు వేల నుంచి ఆరు వేలు చేసాం, అలాగే ఐదు వేల నుంచి పదిహేను వేలు చేసాం. ఖచ్చితంగా.